డబ్బు సంపాదిస్తాను సార్, ఏదో ఒక రోజు డబ్బు అవుతాను, ఏదో ఒక రోజు ఈ డిగ్రీ ఫినిష్ చేస్తాను, ఏదో ఒక రోజు ఇంగ్లీష్లో మాట్లాడతాను, ఏదో ఒక రోజు పలానా పని చేస్తాను, ఏదో ఒక రోజు ఆ గోల్ని ఫినిష్ చేస్తాను, ఏదో ఒక రోజు ఇదేంట్రా అది, ఏదో ఒక రోజు ఏంటి నువ్వు ఫిక్స్ చేసుకో. Specific, measurable, achievable, realistic, time bound and smart way of thinking గురించిన వీడియోలు పెట్టాం గతంలో. ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రోజు కాదు, ఎంతో కొంత డబ్బు ఎక్కువ సంపాదిస్తాను, ఏదో ఒక రోజు ఈ పని చేస్తాను, ఏదో ఒక రోజు ఈ గోల్ ఫినిష్ చేస్తాను, ఏదో ఒక రోజు పిహెచ్డీ చేస్తాను, ఏదో ఒక రోజు ఇంగ్లీష్ మాట్లాడతాను, ఏదో ఒక రోజు అవన్నీ కాదు సార్. మీరు ఏదనుకుంటున్నారో అది ఎంతకాలంలో ఫినిష్ చేస్తారు. టైం బౌండ్ అంటాం. స్మార్ట్ అంటే specific, measurable, achievable, realistic, time bound అని అర్థం. టైం లిమిట్, ఎంత కాలంలో డబ్బు సంపాదిస్తాను, ఎంత కాలంలో, ఏదో ఒక రోజు డబ్బు సంపాదిస్తాను కాదు. కారు కొంటానంటే ఎంత కాలంలో, ఏదో ఒక రోజు కారు కొంటాను కాదు. ఇంగ్లీష్ నేర్చుకుంటానంటే ఎంత కాలంలో, ఏదో ఒక రోజు ఇంగ్లీష్ మాట్లాడతాను కాదు. ఈ వాయిదాల మనస్తత్వం అనేది ఉండకూడదండి. ఎప్పటికప్పుడు ఇప్పుడు నేను మొదలు పెడతాను ఈ పని, ఎంత వీలైతే అంత త్వరగా అవుతుంది. ఫెయిల్ అయిపోయారా ఏం పర్లేదు సార్, ఫెయిల్యూర్ గురించి మీరు ఎక్కువ బాధపడకండి సార్. ఫెయిల్ అవ్వడం వల్ల ఎలా చేయకూడదో మీకు అర్థమవుతుంది. అలా కాకుండా ఇంకో పద్ధతిలో చేస్తారు. ఇంకొక భిన్నమైన ఆలోచన ధారణ, lateral thinking, out of box thinking రావాలంటే ఫెయిల్ అవ్వాలండి. అప్పుడు మీ బ్రెయిన్ మజిల్స్ బాగా అభివృద్ధి చెందుతాయి. సక్సెస్ చేసుకుంటూ పోతే ఇటు చుట్టూ ఇటు చుట్టూ రాదండి. ఎలాగ చూస్తారు ముక్కు సూటుగా, లెఫ్ట్ రైట్ చూడకపోతే అట్టఫ్లాప్ అవుతారు. ఇలా వెళ్తే తప్పు జరిగిందని గమనించినప్పుడు, ఫెయిల్ అయినప్పుడు ఇటు ఇటు చూడడం అలవాటు. ఒకసారి వెనక్కి కూడా చూడడం అవసరం రావచ్చు, వెనక్కి తిరిగి చూసుకోవడం. అంటే ఏదో ఒక రోజు ఎప్పుడోకప్పుడు అనే వర్డ్ వదిలేసి ఎంతో కొంత డబ్బు సంపాదిస్తాను, ఎప్పుడోకప్పుడు పైకి వస్తాను, ఎప్పుడోకప్పుడు డిగ్రీ చేస్తాను, ఎప్పుడోకప్పుడు ఆ పని చేస్తాను, ఎప్పుడోకప్పుడు ఈ పని చేస్తాను కాకుండా ఇప్పుడే మొదలు పెట్టండి. మరి ఓడిపోతానా? సంతోషం. First attempt in learning fail అంటే నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ వచ్చే కొలిది నువ్వు ఎక్స్పర్ట్ అవుతావు. ఎన్నిసార్లు నువ్వు ఓడిపోతే అన్నిసార్లు కారణంగా వచ్చే అనుభవ పాఠాలు నేను ఎక్స్పర్ట్గా మారుతాయి. నంబర్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ అంటే you become a expert. సాధనతో ధర కూడా ధరలో అని అంటారు కదా. రిపిటేషన్ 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 వల్ల స్కిల్ వస్తుందండి. తినగ తినగ వేప తీయని అయిపోతారండి. అనగా అనగా నువ్వు ఎస్వి బాలసుబ్రహ్మణ్యం అయిపోతావు.
సో నువ్వు బాగా పర్ఫెక్ట్ అయిపోయి నీకు బాగా నాలెడ్జ్ వచ్చాక పని చేద్దాం అనుకుంటున్నావు, బాగా ఇంగ్లీష్ వచ్చాక ఇంగ్లీష్ మాట్లాడదాం అనుకుంటున్నావు, బాగా హిందీ వచ్చాక హిందీ మాట్లాడదాం అనుకుంటున్నావు. అది ఎప్పటికండి? అది బాగా రావక్కర్లేదు, నీకు ఎంత వస్తే అంతతో మొదలుపెట్టు. తప్పో ఒప్పో జరుగుతుంది, దిద్దుకో. మళ్ళా బాగా వచ్చేదాకా ఆగద్దండి, మళ్ళీ మొదలుపెట్టు, తప్పో ఒప్పో దిద్దుకో. ఇలాగా నిరంతరం నిన్ను దిద్దుకుంటూ తప్పులు నీ సరిదిద్దుకుంటూ వెళ్తుంటే అంత పర్ఫెక్ట్ అయ్యాక మొదలు పెడతాను ఎప్పుడో ఒకప్పుడు అనే మాట వదిలేసి ఇప్పుడే మొదలు పెడితే ఇంపర్ఫెక్షన్ నుంచి మీరు ముందుకు దూసిపోతుంటే పర్ఫెక్ట్గా మారిపోతారు. సో మీరందరూ కూడా ఆ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ముందుగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. జీవితంలో పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. నమస్తే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటికి వాయిదా వద్దు. Today is the best day. మంచి రోజు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో కూర్చోవద్దు. ప్రతిరోజు మంచి రోజే. కాలం కోసం ఆగద్దండి, కాలం కలిసి వచ్చేటట్టు చేసుకోవడమే మీ జీవితం. అంచేత రేపటికి కాదండి, స్టార్ట్ now. कल का काम आज करो, आज का काम अभी करो, अभी का काम इसी वक्त करो. రేపుకు రూపు లేదు. Tomorrow is too late, tomorrow is too late. ఈరోజే మొదలు పెట్టండి. ఏం చేయాలనుకుంటున్నాం, తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం కాదు. ముందులో మంచి కాలం ముందు ముందు మీ డా.క్రాంతికార్. నమస్తే, ఆల్ the best.